Breaking news. YouTuber Harsha సాయిపై యువతి ఫిర్యాదు, కేసు నమోదు. టీజీ youtuber harshasai తనను మోసం చేశాడని ఓ యువతి పోలీసులను ఆశ్రయించారు. తనను పెళ్లి పేరుతో చీట్ చేశాడని హైదరాబాద్ నార్సింగి పిఎస్లో ఆయనపై ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. పెళ్లి పేరుతో తన నుంచి 2 కోట్లు తీసుకున్నాడని యువతి ఆరోపించారు. harshasai తండ్రిపై కూడా యువతి కంప్లైంట్ ఇచ్చారు. పేదవారికి సాయం చేస్తున్న వీడియోలతో harshasai యూట్యూబ్ ద్వారా అందరికీ సుపరిచితమే. harshasai కోసం గాలింపు. youtuber harshasai కోసం నార్సింగి పోలీసులు గాలిస్తున్నారు. యువతి ఫిర్యాదుతో అతడిపై అత్యాచారం కేసు నమోదయ్యింది. విశాఖతో పాటు మరికొన్ని చోట్ల అతడి కోసం బృందాలుగా ఏర్పడి పోలీసులు గాలిస్తున్నారు. హర్ష పరారీలో ఉన్నాడా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా 376/2, 376N, 354 సెక్షన్ల కింద అతనిపై కేసు నమోదు. breakingnews. కృష్ణయ్యతో మల్లు రవి భేటీ, కాంగ్రెస్లోకి ఆహ్వానం. టీజీ నిన్న రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన బీసీ నేత ఆర్ కృష్ణయ్యతో కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి భేటీ అయ్యారు. కృష్ణయ్యను ఆయన కాంగ్రెస్లోకి ఆహ్వానించినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటున్నారని బీసీ నేత చెప్పినట్లు సమాచారం.